ఓం గణనాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం.
స్వామి, నీ దయ వల్ల టోఫెల్ పాస్ అయ్యాను. అమెరికా వెళ్దామంటే అన్నయ్యలిద్దరూ డబ్బు లేదంటున్నారు. నువ్వే నాకు మార్గం చూపించి అమెరికా పంపు స్వామి.
నీ కోరిక నెరవేరుతుందే బాలా. అమెరికా అధ్యక్షుడే నీ కోసం స్వయంగా విమానం పంపిస్తాడు.
నువ్వా?
నేనేనే అమెరికా అమ్మాయి. నిన్ను చూసి ఎంతకాలం అయిందో. How are you?
ఇంతవరకు హ్యాపీగా ఉన్నాను. నీ దర్శనం అయిందిగా, ఇవాళ ఎలా ఏడుస్తుందో చూడాలి.
శీఘ్రమే అమెరికా ప్రాప్తిరస్తు.
Bhanu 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 Bhanu, అయినా నాకు తెలియక అడుగుతాను, నాలాంటి యంగ్ అండ్ స్మార్ట్ ఫెలో ఇండియాలో ఉండగా అమెరికాలో నీకేం పని?
నా జోలికి రావద్దని నీకు ఇదివరకు చాలాసార్లు చెప్పాను.
చెప్పావు ఎప్పుడు? 1993లో. అయినా చిన్నప్పుడెప్పుడో మన ఇద్దరం మొగుడు పెళ్ళాల ఆట ఆడుకుంటూ నేను నీ బుగ్గ కొరికాను, ఇంకా నువ్వు నన్ను అసహించుకోవడం చాలా దారుణం, అన్యాయం. ఎక్కడికైనా వెళ్ళి కాఫీ తాగుతూ కార్టూన్లు వేసుకుందాం.
నీతో పచ్చి మంచినీళ్ళు కూడా తాగను. నిన్ను చూస్తేనే నాకు కొంగళ పురుగులు పాకినట్టుంటుంది.
నేటి గొంగళి పురుగులే రేపటి సీతాకోక చిలుకలు. జై గొంగళి పురుగు.
ఖైదీ సోదరులారా, సారీ, ఖైదీ సోదరులారా, మహాభారతం లాంటి పవిత్ర గ్రంథంలో మహానుభావుడు శకుని గారు శత్రువుల్ని సింపుల్ గా ఎలా ఫినిష్ చెయ్యాలి అనే దానికి ఒక ఫార్ములాని తయారు చేసి మన జాతికి అంకితం చేశాడు. ఏమిటది? శత్రుస్థానంలో దూరి తన చేతికి మట్టంటకుండా శత్రువుల్ని సింపుల్ గా ఫినిష్ చెయ్యటం.
అవునండి.
మరి అదే ఆ ఫార్ములాని మనం ఫాలో కాకపోబట్టే ఇవాళ మనం 1 to 7 కటకటాలు లెక్క పెట్టాల్సి వస్తుంది. అవును రే గడ్డపోడా, నువ్వెందుకు జైలుకొచ్చావురా?
ఒకరిని కత్తితో పొడిచి పోలీసులు చిక్కిపోయానండి.
మరి అదే ముందు చూపు లేకపోవుట అంటే మనం ఎవరినన్నా మర్డర్ చేయాలనుకున్నప్పుడు అదే టైంకి మనం పక్కూర్లో ఉన్నట్టుగా ఈ లిపి సృష్టించాలి రప్పించారా?
నేను చేసింది అదే. పక్కూర్లో 7 మర్డర్లు చేసేసి ఈ ఊరొచ్చి ఒక్కడిని చంపి కావాలని పోలీసు వాళ్ళు దొరికిపోయాను. దాంతో పోలీసులు ఆ 7 మర్డర్లు నావి కావని నమ్మేశారు.
అరే
మరి అదే ఎదుటోడిని ఎదవనుకోవడం అంటే.
హ్యాట్స్ ఆఫ్, నీ తెలివితేటల ముందు నా డిగ్రీ బలాదుర్రా నాన్న. అన్నట్టు నీ బ్లడ్ గ్రూప్ ఏంటి?
నాయనమ్మా,
ఎస్,
నిన్ను జైలర్ గారు పిలుస్తున్నారు.
కమింగ్.
చూడు నాయుడమ్మా, నీ జైలు శిక్ష వాళ్ళతో పూర్తయింది. లాయరు అయ్యుండి కూడా నువ్వు ఇలా నేరాలు చేయడం బాగోలేదు. ఇక మీదటైనా నువ్వు ఇక్కడికి రాకూడదని నేను ఆశిస్తున్నాను.
మరి అదే chance దొరికితే నీతి వాక్యాలు చెప్పడం అంటే. సరే, నేరం చేసిన వాడు జైలుకు వస్తాడు, శిక్ష అనిపిస్తాడు, బయటికి వెళ్ళిపోతాడు. మరి మీరు ఏ నేరం చేయకుండా జైల్లోనే సంసారం చేస్తున్నారే ఏమిటో. కడుపు చించుకుంటే కాకి బట్టల మీద పడుతుంది. వస్తానండి, గాడ్ బ్లెస్ you.
నమస్కారం ప్లేటర్ గారు.
<laughs> రండి కూర్చోండి. చెప్పండి.
మరేం లేదండి, మా ఊళ్ళో ఉన్న అపోజిషన్ గ్రూప్ లీడర్ని నేను రాత్రి నరికేశాం. పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేస్తే వాళ్ళు మా ఫ్యామిలీస్ని అటాక్ చేస్తారని మా భయంగా ఉంది. మీరు ఏదైనా మంచి సలహా ఇస్తే.
Just a minute. ఫ్యామిలీతో బంగ్లాదేశ్ వెళ్ళిపోండి.
ఏడిసినట్టుంది, ఇదే మీరు ఇచ్చే సలహా?
వీళ్ళిద్దరు ఎవరు?
మా వాళ్ళే.
బంగ్లాదేశ్ బెటరు.
బాలే వాడి దగ్గరికి వచ్చా పదరా.
లాయర్ గారు ఊరికినే ఉత్తుత్తునే తమాషకన్నారు. మీరే మీ గ్రూప్ లో ఒకరిని చంపేసి ఆ బాడీని తీసుకెళ్లి ఎక్స్పర్ట్ వాళ్ళ గుమ్మం ముందు పడేసి పోలీసు వాళ్ళకి చెప్పండి, వాళ్ళు మీతో పాటు జైలుకు వస్తారు. దాంతో మీ ఫ్యామిలీ సేఫ్.
బాలే సలహా ఇచ్చారండి. ఇంతకీ మీరెవరు?
నా గురించేనా? ఈ లాయర్ గారి గుమాస్తానే.
<laughs> అడ్వాన్స్ ఇవ్వండి.
హాయ్. చూడండి బాబు, పని పూర్తి చేసుకొచ్చి మళ్ళీ కనపడతానండి.
అలాగే వెళ్ళండి.
వస్తానండి, పదండ్రా.
సింగపూర్ నుంచి ఎప్పుడు వచ్చావు? దిక్కులు చూస్తావంటే నిన్నే.
ఇవ్వాలి.
ఉరిశిక్ష వేసుంటారు, దరిద్రం వదిలింది అనుకున్నాను, మళ్ళీ దాపురించావా?
రేయ్, నేను నీకు అన్యాయం చేసిన మాట వాస్తవమే. ఎంత చూడ్డా నేను నీ గురువును రా. డిగ్రీ ఫుడ్ లేక నీ దగ్గరికి వచ్చాను. చూడు, ఏ కేసులో ఎలాంటి తిప్పిరి పెట్టాలనే లిటికెంట్ ఐడియాలు ఇస్తుంటాను. నన్ను నీ దగ్గర గుమాస్తాగా పెట్టుకోరా ప్లీజ్. రై, అసిస్టెంట్ అంటే ఉయ్యాల బల్ల మీద ఊగుతూ కూర్చుని లా పుస్తకాలు చదవడం కాదు. హోటల్కి వెళ్ళి చాయ్ పట్టరమన్నాను కదా.
సార్, బిఏబిఎల్ చదువుకుని మీ దగ్గర అసిస్టెంట్ గా చేస్తున్నంత మాత్రాన టీ తీసుకురమ్మంటాం సమంజసంగా లేదండి.
ఏంట్రా, అవసరమైతే ఒంటికి మాలిష్ కూడా చేయించుకుంటాను. ఎలా?
సరే, నీ బాధ చూసి ఒప్పుకుంటున్నాను, కానీ కొన్ని కండిషన్లు పెడుతున్నాను రా.
thanks. నువ్వు నన్ను రా అంటున్నావా?
అనడం ఏంటి? అనేశాను రా. ఇదే నా మొదటి కండిషన్ రా. నేనేం చెప్పినా నువ్వు నోరు మూసుకొని పడి ఉండాలి రా. అర్థమైందిరా?
పడుంటాను, కానీ ప్రతి మాటకి నన్ను రా అంటాం అవసరం అంటావా?
ఈ స్ట్రెస్సింగ్ వద్దు, కాలుద్ది.
I'm sorry. రెండో కండిషన్ ఏంటి సార్?
కండిషన్ నెంబర్ 2, నీ తోడల మొహం చూస్తే అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి. జన్మలో నీ ఫేస్ నాకు కనపడటానికి వీలేదు. ఒకవేళ నేనే నీకు కనపడవలసి వస్తే నీ పాపిష్టి మొహం నాకు కనపడకుండా సైడ్ అయిపోవాలి.